అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. కొన్ని విషయాలు కూడా రైతు సోదరులకైతే చెప్పాలి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా రైతు సోదరులకి నిన్న బంద్ కార్యక్రమంగా బంద్ జరిగింది. ఇవాళ ఒక్కరోజే మార్కెట్ అండి. రేపైతే ముస్లిమ్స్ పండుగ మిలాద్ నబీ పండుగ సందర్భంగా మార్కెట్ యార్డ్కి అయితే సెలవు. శుక్రవారం రేపు, ఎల్లుండి శని ఆదివారం సాధారణ సెలవులు, వరుసగా మూడు రోజులు సెలవులండి. ఈరోజు ఒక్కరోజే మార్కెట్. ముందుగా మనం డేట్ చూసుకుంటే ఈరోజు వచ్చేసి సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు గురువారం. బయట నుంచి నిన్న మొన్న వచ్చినాయి, నిన్న రాత్రి వచ్చినాయి ఒక ఎనిమిది వేలు దాకా మిర్చి బస్తాలు రావడం జరిగింది. నిన్న కొంత వచ్చినాయి. నిన్న బంద్ సందర్భంగా అమ్మకాలు అయితే జరగలేదు. ఈరోజు నిన్న కూడా ఏసీల స్టాకులు ఏదైనా యార్డ్లో లక్ష బస్తాలకైతే పైనే ఉంటాయి. ఈ లక్ష బస్తాలున్నా ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి, ఏ రకానికి ఏ విధంగా మార్కెట్ ధర ఉంది, సేల్స్ ఎట్లా ఉంది, అసలు ఏ విధంగా మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా ముందు మార్కెట్ ధరలు చూసేద్దామండి. చూసే ముందు రైతు సోదరులు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. అప్డేట్ ఇచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం సీడ్ రకాలు చూద్దామండి. సీడ్ రకాలంటే ముందు డీడీ కానించి మొదలు పెడదాం. కర్నూలు డీడీ, దేవనూరు డీలక్స్ మార్కెట్లో సేల్స్ పరంగా కూడా అడుగుతున్నారు కానీ వ్యాపారస్తులు, రైతు సోదరులు అయితే కర్నూలు వైపు రైతు సోదరులు పెద్దగా పెడతలేదండి. క్వాలిటీ పరంగా సేల్స్ పరంగా మార్కెట్ చూసుకుంటే పన్నెండు వేలు కానించి మొదలై పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు డీలక్స్ అండి. ఎక్కువగా డీలక్స్ క్వాలిటీ పదిహేను వేలు కానించి మొదలవుతున్నాయి. ఒరిజినల్ డీడీ సూపర్గా ఉంటే పదిహేను వేల ఐదు వందలు, ఇంకొక రూపాయి పెరిగే కూడా అవకాశం ఉంది బట్ ఎందుకంటే అడుగుతున్నారు కాబట్టి. అవి మార్కెట్లో మీకు ఇంతకుముందు కూడా చెప్పడం జరిగిందండి. ఏ రకమైతే కా ఆర్డర్స్ వచ్చినప్పుడు మార్కెట్లో కనపడకపోతే డిమాండ్ అనేది పెరుగుతుంది. ఇంకా త్రీ ఫోర్ వన్ చూస్తే త్రీ ఫోర్ వన్ కూడా క్వాలిటీ ఉంటే సేల్ పరంగా బాగుంది. ధర చూస్తే ఈ విధంగా ఉంది. పన్నెండు వేలు కానించి మొదలవుతున్నాయి, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు. దేశవాళీ సూపర్ అయితే పదహారు వేలు కూడా జరుగుతుందండి. దేశవాళీ అంటే డబల్ పట్టి, అంటే బద్దె టైప్ వస్తుంటాయి, బాగా వెడల్పు బద్దె టైపు, కార్పెట్ కలరు, ముదురు కలరు బాగుంటాయి కనుక. భద్రాచలం కూడా పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందల దాకా డీలక్స్ క్వాలిటీలు జరుగుతున్నాయి three four one. Number five విషయానికి వస్తే నెంబర్ ఫైవ్ కూడా ఇంచుమించుగా పన్నెండు వేలు కాడి నుంచి మొదలై పదమూడు వేలు మీడియం మీడియం పదమూడు వేల దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందల బెస్ట్లు డీలక్స్ పదిహేను. బుల్లెట్ కూడా బాగానే ఉందండి మార్కెట్, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదు. బుల్లెట్ నాకు బుల్లెట్ ఒకటి, టూ సెవెంటీ త్రీ ఒకటి, కొన్ని రకాలు కనపడలా. చూస్తే బుల్లెట్ కూడా పద్నాలుగు నుంచి పద్నాలుగు దాకా జరుగుతుంది, బాగా సూపర్ క్వాలిటీ అయితే. ఇంచుమించుగా బంగారం కూడా మంచి డీలక్స్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు, అక్కడి నుంచి పద్నాలుగు వేలు రెండు వందలు మూడు వందలు, ఇవి కూడా పన్నెండు వేలు కానీ స్టార్ట్ అయ్యి బుల్లెట్ కానీ ఈ కానీ. రన్నింగ్ సంవత్సరం ఈ సంవత్సరాన్ని గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు, ఎందుకంటే అటు బిఎఫ్లు సిఎఫ్లు కూడా ఉండేవి కాబట్టి. తర్వాత రకం బ్యాడిగి రకాలు. బ్యాడిగి రకాలు కూడా ఈ త్రీ డబల్ ఫైవ్ కానీ సింజెంటా బ్యాడిగి కానీ టూ జీరో ఫోర్ త్రీ ఈ మూడు కూడా ఒకే ట్రాక్ మీద ఉన్నాయి, అంటే ఒకే ధరలు పలుకుతున్నాయి. ధరలు చూసుకుంటే సేల్స్ పరంగా చూసుకుంటే సింజెంటా బ్యాడిగి బాగా సేల్స్ ఉందండి మార్కెట్లో. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అయితే పన్నెండు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. ఏదైనా సూపర్ క్వాలిటీ బాగా సైజు ఉండి రంగు ఉండి నెంబర్ వన్గా ఉందండి, ఇంకా ఈ ఈ క్వాలిటీకి తిరుగులేదనుకుంటే రెండు రూపాయలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా పదిహేను వేలు మార్కెట్ అనుకోవాలండి ఉండవాస్తవం చెప్పాలంటే. సింజెంటా బ్యాడిగి కూడా పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు కొంత, పద్నాలుగు బెస్ట్ బెస్ట్ ప్లస్లు పద్నాలుగు నుంచి పద్నాలుగు పదిహేను వేలు డీలక్స్లు. టూ జీరో ఫోర్ కూడా ఇదే క్రమంలో ఉంది కాబట్టి ఈ మూడు కూడా బ్యాడిగి వెరైటీసు అటు పన్నెండు వేలు కానించి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి మార్కెట్లో. ఎందుకంటే ఇవాళ వ్యాపారస్తులు క్వాలిటీ ఉన్న మిర్చి కోసమే వెతుకుతున్నారు. అంటే సేల్స్ పరంగా అటు మీడియాలో కూడా తేజ కూడా మీడియాలో ఇవన్నీ ఉండే సేల్స్ ఉంది, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి వెతుకుతున్నారు. తర్వాత మనం తేజ మార్కెట్, తేజ మార్కెట్ కూడా నేను చూసిన మార్కెట్ అండి. డీలక్స్ రకాలనేవి పెద్దగా విస్తృతంగా పెట్టల, కొద్దిగా మాత్రం అక్కడక్కడ మాత్రం పెట్టారు. మూడు రూపాయల కాంచి జనరల్గా పదిహేను వేలు కానించి పదిహేను వేల ఒక వంద రెండు వందలు మూడు మూడు రూపాయలు ఎక్కువగా జరిగినాయండి. ఏదన్నా ఒకలాట అరలాట తర్వాత మూడు రోజులు సెలవులు ఐదు రూపాయలు అక్కడక్కడ జరుగుతున్నా స్టాండర్డ్గా జరుగుతుంది మూడు రూపాయలు మాత్రమేనండి. నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఒకలాట రెండు లాట జరుగుతుంటాయి. మీకు వీడియోలో కూడా ఏదండి ఏదన్నా ఒకలాట అరలాటు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు జరుగుతాయని చెప్పేది కూడా అందుకని. స్టాండర్డ్గా ఎప్పుడైతే మనం చూసుకుంటామో పదిహేను వేల నుంచి పదిహేను వేల మూడు వందల డీలక్స్లు ఇవి కూడా మీడియం క్వాలిటీలో పన్నెండు వేలు కానించి మొదలవుతున్నాయి. థర్టీ ఫోర్లు కూడా సేల్స్ పరంగా బాగుంటున్నాయి, కానీ క్వాలిటీలు అంటే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్ద కనపడుతున్నా. ఇవి కూడా పన్నెండు వేలు కానించి పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు అండి. సూపర్ టెన్ ఏదన్నా మద్రాస్ క్వాలిటీ అంటే ఎక్స్పోర్ట్ పరంగా మద్రాస్ క్వాలిటీ అంటే బద్ద టైప్ ఉండి బాగుంటే క్వాలిటీ సూపర్గా ఉంటే ఈ సంవత్సరానికి పద్నాలుగు వేల ఐదు వందలు పైన జరుగుతున్నాయి. స్టాండర్డ్గా మాట్లాడుకుంటే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. తర్వాత రకాలు వచ్చేసి మనకి రోమి టూ సిక్స్, రోమి టూ సిక్స్ ఇంకొకటండి. మా ముఖ్యంగా అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది కూడా కొంతమంది రైతులు అడుగుతున్నారు కాబట్టి ఇవాళ మార్కెట్ కూడా మొన్న మంగళవారం జరిగిన మార్కెట్, సోమవారం జరిగిన మార్కెట్ స్టడీ మార్కెట్టే, మార్కెట్ స్టడీ మార్కెట్టే. సేల్స్ కూడా నిన్న బంధు, ఎల్లుండి రేపు ఎల్లుండి మూడు రోజులు సెలవులు కాబట్టి కొంచెం నిదానంగా మొదలైన వ్యాపారాలు, అంటే కొద్దిగా మందంగా మొదలైన కొద్దిగా వ్యాపారాలు అనేది తర్వాత చూస్తే పర్లేదు, క్వాలిటీ ఉన్న మిర్చి కొంటున్నారు, సేల్స్ పర్లేదు అనిపించింది నాకు.
ఇది క్వాలిటీ ఉన్న మిర్చికి స్టడీ మార్కెట్. రోమి టూ సిక్స్ కూడా అటు పన్నెండు వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ కనుక చూసుకుంటే పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరిగితే పదిహేను వేలు టాప్ క్వాలిటీ, అంటే పదిహేను వేల రూపాయలు మంచి క్వాలిటీ జరుగుతుంది. షార్క్ కూడా పద్నాలుగు వేలు మామూలుగా జనరల్ మార్కెట్. సన్నకత్తు అంటే సన్నం, షార్క్ తేజ అంటాం, లేదా సన్నకత్తు ఉండి తేజాలో మిక్సింగ్ అవుతాయి అనుకుంటే అట్లాంటి క్వాలిటీలు ఉంటే, ఎందుకంటే షార్క్ తేజ కొంత సైజు తగ్గింది కాబట్టి పద్నాలుగు వేల రెండు వందలు టాపు, ఎక్కువగా పద్నాలుగు వేలు అనుకోవాలి. పదకొండు వేలు కానించి మొదలై మీడియం రకాలు. తర్వాత ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి పదకొండు వేలు కాడి నుంచి. ఇంకా ఆరుమూరు క్లాసిక్ ఈ రెండు కూడా సేల్స్ పరంగా బాగుంటున్నాయి కాబట్టి, ఎందుకంటే పెరిగిన దాంట్లో ఈ రెండు రకాలు కూడా బాగా సేల్స్ ఉంది, ఎక్కువగా కొంటున్నారు, సేల్స్ పెరిగింది. పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం పది మీడియం మీడియం బెస్ట్లు ప పదకొండు వేలు కానించి పన్నెండు, పన్నెండు వేల ఎనిమిది బెస్ట్లు, పదమూడు వేలు డీలక్స్లు జరుగుతున్నాయి. ఇంకేదన్నా రూపాయి రెండు రూపాయలు సహజంగా క్వాలిటీ మీద ఏదైనా అవసరమయ్యో బండికి తగ్గినాయో ఏదైనా జరిగితే ఒక రూపాయి రెండు రూపాయలు పెరిగినా ఒకలాట అరలాట పెరగటమే తప్పితే స్టాండర్డ్ మార్కెట్ పదమూడు వేలే ఈరోజు గురువారం మార్కెట్. తర్వాత ఈ నాందార్సి రకాలన్నీ కూడా ఇవన్నీ కూడా పదమూడు ఆ రేంజ్లో ఉంటున్నాయి. ఇంకా బిఎఫ్ రకాలు చూస్తే బిఎఫ్ సిఎఫ్లు రంగు తిరగకుండా ఉంటే ఏడు ఎనిమిది తొమ్మిది వేలండి. రంగు తిరిగితే రంగు తిరిగి సిఎఫ్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు. రంగు తిరగకుండా ఉంటే తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేలు పన్నెండు వేలు క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయి. ఎరుపు రకాలైతే ఈరోజు మార్కెట్లో ఈ విధంగా ఉన్నాయి. ఎల్లో కూడా అడుగుతున్నారు, ఎల్లో ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. వన్ జీరో ఎయిట్ వన్ కూడా పదమూడు పదమూడు వేల దాకా జరుగుతుంది మార్కెట్లో. కానీ కర్నూలు వైపు పెడతలేదు కాబట్టి అంత కొద్దిగా ఎల్లో మిర్చి కూడా పెద్ద మార్కెట్లో కనపడలేదు. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉండే, తాలు కూడా స్టడీ మార్కెటే. టోటల్గా అన్ని మిర్చి రకాలు కూడా స్టడీ మార్కెటేనండి. కొన్ని షార్ట్ వీడియోలతో మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.